అందరికీ నమస్కారం పిల్లలు. మనం ఈరోజు ఏం తెలుసుకుంటాము? భాషా భాగాలు. భాషా భాగాలు ఎన్ని? అవేంటి? సరేనా? ఇప్పుడు ముందుగా మీ పేర్లను పరిచయం చేసుకుందామా? చెప్పమ్మా, నీ పేరేంటి?
చందన,
అక్షయ, లోహిత,
కరుణశ్రీ, పౌర్ణమి, దీపిక, సాత్విక్, కిషోర్,
వర్ష, హర్ష, వేణు, యశ్వంత్,
శివసాయి, ముఖేష్.
సరే, ఇప్పుడు నేను అడుగుతాను, వాటిని మీరు కరెక్ట్గా నాకు చెప్తారా?
చెప్తాను.
రాముడు,
యశ్వంత్ నామవాచకం, బొబ్బిలి సింగ present madam.
Okay. Sita,
Akshaya, Sita నామవాచకం స్త్రీలింగం.
very good. Santhaveluru,
Karunasri నామవాచకం ఊరు.
వచ్చాను,
చందన వచ్చాను క్రియ ప్రజెంట్ మేడం.
ఆమె,
ఆమె ఆమె సర్వనామం స్త్రీలింగం ప్రెజెంట్ మేడం.
అలాగే. ఆహా,
సాత్విక్ సాత్విక్ ఆహా అవ్యయము.
ఉమ్, యా,
హర్ష,
అవి ఇవి.
కిషోర్ అవి అవి ఇవి సర్వనామం.
Very good. మంచి,
వేణు మంచి విశేషణము ప్రెజెంట్ మ్యామ్.
అయ్యో,
హర్ష అయ్యో అవ్యయము ప్రెజెంట్ మ్యామ్.
అందంగా ఉంది, అందంగా.
యశ్వంత్ వి వివేశము అందంగా ఉంది.
అతడు,
దీపిక అతడు సర్వనామం పుల్లింగం.
తిన్నాను.
పౌర్ణమి క్రియ తిన్నాను ప్రెజెంట్ మేడం.
Very good. మంచి,
మంచి ముఖేష్ మంచి విశేషణము ప్రెజెంట్ మేడం.
ఔరా.
శివసాయి ఔరా అవ్యయము ప్రెజెంట్ మేడం.
చదివాను.
వర్ష చదివాను ప్రెజెంట్ మేడం.
పిల్లలు, మీకు ఇప్పుడు నా భాషా భాగాల గురించి అర్థమైందా? ఇప్పుడు మరోసారి చెప్పండి, భాషా భాగాలు ఏవి? Very good.